హాయ్ అండి, ఎట్లా ఉన్నారు? ఇంతకుముందు సెలవులకి ఇంటికి వెళ్ళాను కదా, పొంగల్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు వదిన మిర్చి బజ్జీ చేస్తున్నాను నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, అందులోదనమాట. మిర్చి బజ్జీకి ఏమేమి వేస్తాం అనేది ఆల్మోస్ట్ అందరికీ చిన్నపిల్లల దగ్గర దగ్గర నుండి అందరికీ తెలుసు కదా. మిర్చి బజ్జీ శనగపిండి, కొంచెం ఉప్పు, కారం, ఇంకేం వేస్తాం, వామ్ వేస్తాం అరుగుదల కోసం. మా వదిన వామ్ ఇందులో వేసేసింది. కొంచెం బేకింగ్ సోడా వేస్తారు కదా, కొంచెం బాగా వస్తాయి అని చెప్పి ఆ సోడా వేసేస్తాం. దాన్ని కలుపుకునే విధానం కూడా వదిన చూపిస్తుంది అనమాట, చూడొచ్చు. ఏంటండి వీడియోలు చేస్తుంటే చాలామందికి ఇబ్బందిగా ఉన్నట్టుందండి మన వీడియోలకి. అంటే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు కానీ కొంచెం కామెంట్స్ రూపంలో సరదాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తున్నారు. వాళ్ళు ఫన్నీగా చేస్తున్నారా ఎగతాళి చేస్తున్నారా అనేది అయితే తెలియట్లేదు. వదిన పిండి కలుపుతుందనమాట. మనం ఎలాగైతే ప్రాసెసింగ్ చేస్తామో ఆల్మోస్ట్ మిర్చి బజ్జీ ప్రాసెసింగ్ అంతా, బజ్జీ ప్రాసెసింగ్ అంతా తెలుసు కదా. దీన్ని ఇలా కొంచెం అదిగో చూస్తుంది, దాని మెజర్మెంట్ అయితే చూపిస్తుంది చూడండి. ఎలాగా ఏంటి అలాగా చేయి ముంచితే అలా రావాలంట చేతికి, ఇలా రావాలి రాణి అని చెప్తుంది అనమాట. నా పేరు రాణి కదా అందుకని చెప్తుంది. వదిన ఒక 10 minutes 15 minutes వరకు దాన్ని కలిపి అలా ఉంచేసిందండి పిండి. అలా పిండి కలిపి పక్కన పెట్టుకుంటే రాని బాగుంటుంది, బాగా పొంగుతుంది కూడా పిండి అని చెప్పింది. అన్నయ్య వాటిని చీల్చేసి, మనం ఆల్రెడీ వామ్ వేసాం కాబట్టి ఏదైతే కారంగా ఉండవండి అస్సలు, ఈ బజ్జీలు కారంగా ఉండవు కాబట్టి ఓన్లీ చీల్చి కటింగ్ చేసి ఇచ్చాడు అన్న. అవన్నీ ఒక 30-40 బజ్జీల వరకు ఉంటాయి ఈవినింగ్ టైము. అంటే చిన్న షాపే కదా, అందుకని మేము అలా సేల్ చేయడానికి దాని ముక్కు కట్ చేశారు, మధ్యలో మిడిల్లో గీత పెట్టారు. వదిన చూపిస్తుంది చూడండి. వాళ్ళు ఆడియో ఇచ్చారు కానీ కొంచెం భయపడుతున్నారు అనమాట మాట్లాడడానికి, అందుకని వాళ్ళ ఆడియో నేను కట్ చేసేసి మరలా నేను ఆడియో ఇవ్వడం జరుగుతుందనమాట. వాయిస్ ఆయిల్ పెట్టేసింది, చిన్న పునుగేస్తుంది, అది లెగిస్తుందా లేకదా అన్నట్టుగా చేస్తుంది అనమాట. ఆల్రెడీ మార్నింగ్ దోశ, పునుగు, ఇడ్లీ, పూరి అలా టిఫిన్ అంతా ఉంటుంది మార్నింగ్ టైము. ఇప్పుడు బజ్జీలు వేస్తుంది, చూపిస్తుంది చూడండి. వదిన కూడా మాట్లాడుతుంది కానీ కొంచెం భయం, వాళ్ళకి అలవాట్లేదు కదా, భయపడుతున్నారు. అవి అలాగ అన్నీ ఆ పిండిలో మనం కలిపిన పిండిలో వేసేసి అవి అలా ముంచి లేపి దాంట్లో వేయడమే. మీరు చూడొచ్చు ప్రాసెసింగ్ అంతా మీకు చూపిస్తున్నాను కదా. బజ్జీ తెలియని వాళ్ళంటే ఉండదు, కానీ మా బజ్జీ స్పెషల్ ఏంటంటే మిరపకాయ బజ్జీ ఎవరైనా చేస్తారండి. చాలా ప్రాసెసింగ్ ఏమి ఉండదు, చాలా ఈజీ ప్రాసెసింగ్ అనమాట. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. కొంతమంది చింతపండుతో కలుపుతారు, కొంతమంది ఎలాగా పిండి కలిపి లోపల పెడతారు. మేము అలా ఏమీ కలపలేదు, ప్లెయిన్ బజ్జీని కటింగ్ చేసాము. ఎందుకంటే మనం అన్నీ అందులో కలుపుకున్న మరలా బజ్జీని కటింగ్ చేసి ఆనియన్స్, మసాలా కారం ఒకటి వేస్తాము, నిమ్మకాయ లెమన్ వేస్తాము, అన్నీ వేస్తాము. మీరు చూడొచ్చు. మా బజ్జీ స్పెషల్ అయితే ఇదనమాట. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి కూడా. వదిన బాగా చేస్తారు వంటలో.
అమ్మ వాళ్ళ ఊర్లో సంగతి చెప్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఈ లెంత్ వీడియో కూడా మీకు పెట్టడం జరుగుతుంది, ఇది కూడా చూడొచ్చు. ఆడియో మాట్లాడడం వాళ్ళకి అవ్వలేదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీరు మమ్మల్ని అడగవచ్చు. ఏంటండి, ఒక పని చేసేటప్పుడు మస్తు మంది మస్తు మాటలు అంటారండి, కానీ మనం అవి ఆలోచిస్తూ ఉంటే ముందుకెళ్ళము. అదే పరిస్థితి నాది కూడా. నేను వీడియోలు చేస్తున్నాను కదా అని చాలామంది సరదాగా అంటున్నారా లేకపోతే ఎలా అంటున్నారా అనేది నాకు తెలియదు, కానీ నేను కొంచెం ఫీల్ అయ్యాను. అంటే ఎందుకు ఇలాగా, ఏంటి సరదాగా అన్నా లేకపోతే నిజంగా అంటున్నారని తెలియక కొంచెం ఫీల్ అయ్యి కొన్ని రోజులు వీడియోలు చేయడం మానేశానండి, రెస్ట్ ఇచ్చేసాను. తర్వాత అనిపించింది వాళ్ళు ఇలాగా వీళ్ళు అలాగని అంటే మన పని అలా ఆగిపోతుంది, మనం ఎప్పుడు ముందుకెళ్ళాలి, అనేవాళ్ళు అంటానే ఉంటారు, మనం చేసే పని మనం చెయ్యాలా అనిపించింది నాకైతే. అందుకని ఇంకెవరు ఎన్నైనా అన్ని నేను చేయాలి అనుకున్న పని నేను చేయాలి, ముందుకెళ్ళాలి. ఒకరి గురించి మాట్లాడితే మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాం, ముందుకెళ్ళలేము అనిపించింది. అందుకని నేనైతే చెప్తున్నాను, ఒకరి గురించి అంటే మనం తప్పు చేయనప్పుడు సంగతి చెప్తున్నానండి. మనం ఎప్పుడు తప్పు చేయట్లేదు అనుకున్నప్పుడు మనం చేయాల్సిన పని చేస్తూ పోవాలి. ఎక్కడ బజ్జీ బాగా పొంగింది కదా రాణి అని వదిన చూపిస్తుంది చూడండి. నాకైతే కొన్ని కొన్ని సందర్భాలు నేను చాలా ఊరికే ఎమోషనల్ అయిపోతానండి. అందుకని నేను కొన్ని రోజులు వీడియో చేయకుండా ఉన్నాను. వదిన బజ్జీలు బాగా వచ్చినాయి చూడరాని, పొంగినాయి, ఇలా రావాలి. ఆ మధ్యలో మీ అన్నీ కటింగ్ చేసి ఆనియన్స్ అవి పెడతారు, అంతే. చాలా ఈజీ ప్రాసెసింగ్ రాని. కానీ ఏంటంటే మనం కొత్తగా ఏం చేస్తామంటే ఆనియన్స్ అన్నీ కట్ చేస్తారండి, చిన్న చిన్న చాలా స్మాల్గా కట్ చేస్తారు, చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలు కట్ చేస్తారు. కొత్తిమీర పుదీనా వేయరు, కొత్తిమీర కట్ చేస్తారు. ఆనియన్స్ కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసేసి మిడిల్లో పెడతారు. పెట్టేసి కారపొడి ఉంటుంది, మనం కూరల్లో వాడే కారం కాదని కారపొడి ఉంటుంది, దానికి అలాగ బాగా అయినాయి కారం పొడి పెట్టేసి దాన్ని లెమన్ వేస్తారండి. అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆనియన్స్ ఒక్కొక్కరు ఎలా కలుపుతారంటే నార్మల్ ఆనియన్స్లో కారం మనం కూరలో వేసుకునే సంబార్ కారం కలిపి పెట్టేస్తారు. అన్నయ్య అలా పెట్టరు. మాకు ఇడ్లీ పొడిలో మనం కారం నెయ్యి కారం వేసుకుని తింటాం కదా కారం పొడి, ఆ కారం పొడి ఈ బజ్జీలో అన్నయ్య స్టఫింగ్ చేస్తారనమాట. చాలా బాగా వస్తాయి. చూడండి ఈ మిర్చి బజ్జీలు ఎలాగ అనేది. ఈ వీడియో మీకు ఎప్పుడో అప్లోడ్ చేయాలండి, కానీ చెప్పాను కదా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటున్నారు, నాకు అందుకే వీడియోలు చేయాలనిపించలేదు, కొంచెం హర్ట్ అయ్యాను, ఫీల్ అయ్యాను అని చెప్పి అందుకే అప్పుడు పెట్టలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ అనిపించింది ఎవరు ఎన్నన్నా నీ పన్ను ముందు చేసుకుంటూ వెళ్ళిపోవాలా, ఆగకూడదు అనిపించింది. అందుకే నేను మరలా మీతో మాట్లాడి ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు వీడియోలు తీయడం, అప్లోడ్ చేయడం, ఫొటోస్ తీయడం అలాంటి ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. చూసారు కదా, అన్ని లెమన్ ముక్కలు చక్కగా స్మాల్ సైజ్ కట్ చేసుకుని బజ్జీలు కొనే వాళ్ళకి ఈ లెమన్ ఒక్కొక్క ముక్క ఇచ్చేస్తాం అనమాట. ఇది కొండి కారం పొడి ఇదేనండి ఇంట్లో చేసింది. ఆనియన్స్ను కొత్తిమీర కటింగ్ చిన్న చిన్న ముక్కలు చేసి అన్నయ్య పెట్టారనమాట. దీని స్టఫింగ్ కూడా చేస్తారు, నువ్వు చేయి చెల్లి అని చెప్పారు కానీ అన్నయ్య నేను చేయలేదు. మాది షాప్ అని చెప్పాను కదా, షాపులోనే ఈవినింగ్ టైము ఇంకా చిన్న పునుగులు కూడా వేస్తారండి, అవి వేయలేదు ఆ రోజు, అందరూ పండగలకు ఊరెళ్ళిపోతారు కదా చిన్న వద్దులే అని అన్నయ్య చెప్పారనమాట.
లేకపోతే అవి కూడా వేస్తారు. ఇంతకుముందు మీకు పెట్టాను. ఇదిగోండి బజ్జీలు అనమాట. వదిన బాగా చేస్తారండి, నన్ను పెట్టమన్నారు మా బ్రదర్, పెడుతున్నారు చూడండి. మధ్యలో కటింగ్ ఇచ్చేసి ఆనియన్స్ పెట్టేస్తున్నారు. ఆనియన్స్ పెట్టేసి వాళ్ళు కొనేటప్పుడు మనం వాళ్ళు అడిగితే మనం లెమన్ వేస్తాం, లేకపోతే లేదనమాట. కొంతమంది లెమన్ బాగా అడిగి వేయించుకుంటారు. అన్నయ్య పెడుతున్నారు అనమాట. అవన్నిటికీ కటింగ్ చేసి చక్కగా భలే బేరుస్తాడండి నీట్గా, చాలా బాగా పెడతారు అన్న. మా అన్నయ్య పెడుతున్నారు షాప్లో కూర్చొని. నన్ను పెట్టమన్నారు కానీ నాకు రాదు కదా, వీడియో చేసుకుంటున్నావు పెట్టుకో అన్నారు. వద్దులే అన్నయ్య నువ్వు చెయ్యి, నిన్ను చూపించను. అన్నయ్యకి కూడా భయమే వీడియోలో అంటే, నిన్ను చూపించలే నువ్వే చెయ్యి అని చెప్పి అన్నయ్య కట్ చేస్తుంటే నేను చూపిస్తున్నాను చూడండి. మధ్యలో ఒక 2-3 చేసిన తర్వాత నాకు చేసి కారం పొడి మంచిది ఏరుతున్నారు నా కోసం, క్రిస్పీగా నవలడానికి. నాకు కట్ చేసి ఆనియన్స్, కారం పొడి, లెమను వేసి ఇచ్చి నువ్వు టేస్ట్ చేసి ఎలాగుందో చెప్పు అన్నారనమాట. చేస్తున్నారు నాకే చూడండి, ఇది నాకే చేస్తున్నారు. ఇందులో కారం పొడి వేస్తారు చూడండి, అన్నీ సదురుతారు, సదిరి నాకు ఇస్తారనమాట. మా అన్నయ్య ప్రేమతో నాకు పెట్టాడండి. ఇలాగే మాట్లాడుతూ మా పిన్ని వాళ్ళు నాకు ఎగతాళి చేశారండి. మా పిన్ని వాళ్ళు సరదాగానే చేశారు కానీ నాకు ఎందుకో ఇంక ఇంట్రెస్ట్ పోయింది అక్కడ. అది లెమన్ వేస్తున్నారు మా బ్రదర్ చూడండి, నాకు లెమను కారం పొడి వేసి ఇస్తారు. నేనైతే భలే తిన్నానండి. కారం పొడి వేస్తున్నారు చూడండి, కారం పొడి వేస్తున్నారు, చాలా బాగున్నాయండి. మనం అంటే ప్రేమతో పుట్టింటి వాళ్ళు ఏది పెట్టినా ప్రేమతో మనకి ఎంత చిన్నది పెట్టినా చాలా గొప్పగా, నాకైతే నేను చాలా మిస్ అవుతానండి కొన్ని సందర్భాల్లో. మా అమ్మని, మా అన్నయ్యని అలా చాలా మిస్ అవుతూ ఉంటాను. మా నాన్నగారిని, అన్నయ్య పిల్లల్ని, వదిన్ని, అలాగా మా రిలేటివ్స్ని చాలా మిస్ అవుతాను. అన్నయ్య బజ్జీ పెట్టించారు హ్యాపీగా, వదిన వీడియో తీస్తుంది హ్యాపీగా తింటున్నాను అనమాట. చూడండి, చూసారా ఎంత బాగుందో. నిజంగా జోక్ చేయట్లేదండి, చాలా బాగుంది, చాలా ఇష్టంగా ఉంది నాకైతే, తింటున్నాను. వదిన బాగుందా బజ్జీ, ఎలాగుంది రాణి అని అడుగుతుంటే బాగుంది వదిన అని చెప్తున్నాను. చూసారు కదా, ఇదండి మా బజ్జీలు ప్రాసెసింగ్ అయితే. మీకు ఎవరికైనా ఇంకైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కారం పొడి చూపిస్తున్నాను చూడండి. నిజంగా అండి లెమన్ను కారం పొడి ఆనియన్ పొంటి కింద భలేగా టేస్ట్ అనిపించింది. నిజంగా నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఎలాగుంది ఏంటనేది మీరు చెప్తే మీరు చెప్పేదాన్ని బట్టి ఇంకా ఫీల్ అవుతాను. Thank you, bye.